నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. PGRSలో 238 అర్జీలను స్వీకరించడం జరిగింది. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా 238 అర్జీలను స్వీకరించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు ఇతర అధికారులతో కలిసి కలెక్టర్ ప్రశాంతి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను సత్వర పరిష్కారం చూపే విధానంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదే సమయంలో ప్రజలకి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంలో జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో joint collector S Chinnaramudu, DRO T Seetharamamurthy, special deputy కలెక్టర్లు Prem Kumar, Bhagyalakshmi, CPO L Appalakonda, divisional అభివృద్ధి అధికారులు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
సంతకం పెట్టించుకున్నారు. పని అదేనండి. 3 సంవత్సరాల నుంచి అండి, 4 సంవత్సరాలు, 2001లో అండి. అప్పటికి లేదండి, ఏ గొడవ లేవు. కరెక్ట్గా ఇచ్చాడు. జరిగాక ఆ రాళ్ళు తీసేసాడు, 5 రాళ్ళు తీసేసాడు. మీకు దేనికి సంబంధించి ఎంత ఎన్ని రోజులు ఉన్నా? మేడం గారు 2000.